Hello guys, నేను మీ Shiva, welcome to SAS TV. So బేసికల్గా మనకున్నటువంటి ప్రెజర్స్ అని తగ్గాలంటే మనకి Entertainment కావాలి. సో మనకి Entertainment ఇచ్చేటటువంటి ఒక బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే అది సినిమా మాత్రమే. సో ప్రెజెంట్ మీ ముందరకు ఒక సినిమా అప్డేట్ తీసుకొచ్చాను. సో రీసెంట్ టైమ్స్లో కానీ చూసుకున్నట్లయితే Icon Star Allu Arjun గారి టైము పూర్తిగా బ్యాడ్గా నడుస్తోంది. కంగారు పడకండి, నేనేం కేసు గురించి మాట్లాడట్లేదు కానీ సో ప్రెసెంట్ ఆయన కేసులోంచి బయట పడే ప్రయత్నంలో ఉన్నారు. సో ఈ క్రమంలో నెక్స్ట్ ఆయన ఏ మూవీ చేస్తారన్న క్వశ్చన్ మార్క్ అందరిలోనూ వచ్చింది. సో ఇప్పుడు తెర మీదకి ఇంకో కొత్త పేరు వినిపించింది అనమాట. సో యాక్చువల్గా ఫస్ట్ నుంచి కానీ మనం కానీ చూసుకున్నట్లయితే allu arjun నెక్స్ట్ అట్లీతో సినిమా తీయబోతున్నారని మనం అనుకున్నాం. అంటే జవాన్ తర్వాత అట్లీ గారు ఒక కథ బన్నీ గారికి వినిపించారు, కథ బాగా నచ్చింది అన్నారు. దాని తర్వాత ఆ కథ కాస్త క్యాన్సిల్ అవడం, ఇక దాని తర్వాత చూసుకున్నట్లయితే మైథలాజికల్ పీరియాడికల్ డ్రామాగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైరెక్షన్ లో icon star Allu Arjun movie చేయబోతున్నారు. అండ్ ఇది ఫస్ట్ పాన్ ఇండియా మూవీ త్రివిక్రమ్ గారికి అని మనం అనుకున్నాం. ప్రెసెంట్ మరో కొత్త డైరెక్టర్ పేరు అయితే వినిపిస్తోంది. సో ఆ డైరెక్టర్ మరెవరో కాదు, koratala siva. సో దేవరా సినిమా తర్వాత మళ్ళీ ఎనర్జీ తెచ్చుకున్నటువంటి koratala siva గారు నెక్స్ట్ Icon Star Allu Arjun తో మూవీ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే దేవరా పార్ట్ 2 తీయడానికి ఇంకా టైం పట్టే ఛాన్స్ ఉంది. అండ్ దాంతోపాటు రీసెంట్ గా రెబల్ స్టార్ ప్రభాస్ అని కూడా కలిశారు, కథ చెప్పారు. సో ఓవరాల్ గా ప్రభాస్ గారి లైనప్ లో కూడా చాలా సినిమాలు ఉండటంతో సో ఈయన సినిమా వచ్చే టైంకి కొంచెం టైం పట్టే ఛాన్స్ ఉంది. సో అందువల్ల ప్రెసెంట్ Icon Star Allu Arjun తో కథ విషయానికి సంబంధించి కాస్త మాట్లాడుతున్నారంట. సో ఆల్మోస్ట్ కథ ఓకే అయ్యిందని, సో నెక్స్ట్ అంటే త్రివిక్రమ్ గారు మైథలాజికల్ డ్రామా పాన్ ఇండియన్ లెవెల్లో తీస్తున్నారు కాబట్టి దానికి కాస్త టైం పట్టే ఛాన్స్ ఉంది. సో ఈ గ్యాప్ లో koratala siva గారితో సినిమా చేద్దామని Icon Star Allu Arjun అనుకుంటున్నట్టు ప్రెసెంట్ సోషల్ మీడియా వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. బట్ ఇది ఎంతవరకు నిజమన్న విషయం తెలియదు కానీ ఇన్ కేస్ ఇది కానీ పాసిబుల్ అయితే మాత్రం Icon Star Allu Arjun దగ్గర నుంచి ఆఫ్టర్ పుష్ప తర్వాత ఒక క్లాసు మాసు కలిపినటువంటి కథని మనం చూడబోయే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఓవరాల్ గా దీనికని చూసుకున్నట్లయితే ప్రొడ్యూస్ చేసినటువంటి వ్యక్తి మన టాలీవుడ్ నుంచి కాకుండా బాలీవుడ్ లో చూస్తున్నటువంటి ఒక బడా బాద్షా అని అయితే తెలుస్తోంది. అంటే ఇంకా ప్రొడ్యూసర్ పేరు రివీల్ చేయలేదు. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మరి koratala siva గారు బాలీవుడ్ లో కూడా మంచి పేరు సంపాదించుకున్నట్టున్నారు. సో ఈ క్రమంలో icon star Allu Arjun next movie Koratala శివతో తీస్తారా, లేదంటే మళ్ళీ అట్లీని తీసుకొస్తారా, లేదా త్రివిక్రమ్ గారితోనే కంప్లీట్ చేయబోతారా, లేదంటే రీసెంట్ గా కానీ చూసుకున్నట్లయితే సుకుమార్ మామ నాకు ఒక 3 ఏళ్ళు ఇస్తే పుష్ప 3 చేసేస్తారని చెప్పారు. సో మరి ఏ డెసిషన్ తీసుకుంటారు? ప్రెసెంట్ అయినా మెంటల్ గా చాలా సఫర్ అవుతుండొచ్చు, కానీ సినిమాలే కదా ఆయనకున్న ఆధారం. సో మనం allu arjun గారిని మర్చిపోకూడదంటే ఆయన సినిమాలు తీస్తూ ఉండాలి. ఇప్పటికే 3 ఏళ్ళు గ్యాప్ తర్వాత పుష్ప వచ్చినప్పటికీ ఆ నెక్స్ట్ సినిమా కాస్త తొందరగా వస్తే బాగుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో koratala శివతో మూవీ ఓకే అయ్యే ఛాన్స్ ఉన్నాయా? సో ఒకవేళ తీసే పని ఎలాంటి సినిమా తీస్తాడని మీరు అనుకుంటున్నారన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.